గ్రామ పంచాయతీ కార్యదర్శులు వివిధ రకాల సర్వేలు మరియు ప్రభుత్వ నిర్దేశిత కార్యక్రమాలు అమలు చేస్తూ పనిభారం ఒత్తిడితో సతమతమవుతున్నారని తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండల కార్యదర్శులు అన్నారు. కార్యదర్శులు సర్వేలు పనిభారంతో సెలవు దినాలు కానీ పండగ దినాలకు కానీ వినియోగించడానికి ఏమాత్రం అవకాశం లేక మరియు కుటుంబ సభ్యులతో సమయం గడపలేక వివిధ రకాలైనటువంటి అనారోగ్యాలకు గురవుతున్నారని అన్నారు. కావున సదరు విషయం ప్రభుత్వానికి తెలియజేస్తూ పంచాయతీ కార్యదర్శులపై పడుతున్న అధిక పనిభారం నుంచి పని ఒత్తిడి నుంచి ఉపశమనం కల్పించేలాగా తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎంపీడీఓ అరుణకు కార్యదర్శులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శులు వెంకటమోహన్ రెడ్డి, సతీష్, కృష్ణకాంత్, మేనక, నాగమణి, ఉమారాణి, జమీర్, హేమలత తదితరులు పాల్గొన్నారు.